Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా కర్నూలు కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి మాట్లాడుతూ, కర్నూలు జిల్లాలో పర్యాటకాన్ని అభివృద్ధి చేయడానికి అన్ని విధాలా కృషి చేస్తామని జిల్లా కలెక్టర్ పేర్కొన్నారు. శనివారం ఉదయం కలెక్టరేట్ సునయన ఆడిటోరియంలో పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి మాట్లాడుతూ, ఈ ఏడాది ప్రపంచ పర్యాటక దినోత్సవం థీమ్ స్థిరమైన పర్యాటకం మరియు పరివర్తన అని తెలిపారు. పర్యావరణాన్ని కాపాడుకుంటూ టూరిజంను అభివృద్ధి చేసుకుందామని సూచించారు. అనంతరం జిల్లా టూరిజం మరియు డివిజనల్ అధికారి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, స్పెయిన్ దేశంలో ప్రపంచ పర్యావరణ ఆర్గనైజేషన్ నలభై ఐదు సంవత్సరాల కిందట ఏర్పాటు చేసుకుని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రపంచ పర్యాటక దినోత్సవం జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ప్రతి సంవత్సరం ఒక థీమ్ ప్రకారం జరుపుకోవడం జరుగుతుందని, ఈ సంవత్సరం టూరిజం మరియు సస్టైనబుల్ ట్రాన్స్ఫర్మేషన్. దీని ప్రకారం పర్యావరణాన్ని కాపాడుకుంటూ పర్యాటకాన్ని అభివృద్ధి చేసుకుంటూ సుస్థిరమైన మార్గంలో పయనించడం. ఉమ్మడి జిల్లాలో ప్రకృతి పరంగా పర్యాటక ప్రదేశాలు, సాంస్కృతిక పరంగా పర్యాటక ప్రదేశాలు ఉన్నవని, వాటిని పర్యావరణాన్ని కాపాడుకుంటూ పర్యాటకాన్ని అభివృద్ధి చేస్తున్నామని, తద్వారా యువతకు ఉపాధి కలుగుతుందని, జిల్లా అభివృద్ధి చెందుతుందని, కర్నూలు జిల్లాలో శిల్పారామంను ఏర్పాటు చేస్తున్నామని, స్థానికంగా హరిత హోటల్ను పర్యాటకులను ఆకర్షించే విధంగా మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశామని తెలియజేశారు.
తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతుల. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు.
తమకు చేసిన యజ్ఞులు సైతిరందరూ తొల్లి.
వెంకటాచలం. గబ్బిలంతో సందేశం గుళ్ళకు పంపిన జాషువ మాల తల్లి గాంధీజం తలదించిన ఉన్నవ తొడగొట్టిన కొండారెడ్డి కర్నూలు బురుజు పలనాడు బొబ్బిలి పౌరుషాన టగరితేగ విజయనగర రెడ్డి రాజ ముప్పేళ్ల పోట్లాట. మాంచాల నాగమ్మ చెన్నమ్మల వీర ధీర చరిత.
గొరవయ్యల నృత్యంలో మూడు విషయాలు సమ్మిళితంగా సాగుతున్నాయి. చేతిలో డమరుకం, ఎడమ చేతిలో పిల్లల గ్రోవి, లయకు అనుగుణంగా పాదాల సవ్వడి, మూడు కలగలిపినటువంటి జానపద నృత్యం గొరవయ్యల నృత్యం.
పట్టణంలో కూడా హరిత హోటల్ను మూడు కోట్లకు పైగా ఖర్చు చేసి రినోవేషన్ చేయడం జరిగింది. అంతేకాకుండా అద్భుతంగా ల్యాండ్స్కేపింగ్ కూడా చేయడం జరిగింది పర్యాటకులను ఆకర్షించడం కోసం. అదేవిధంగా త్వరలోనే మనకు పట్టణానికి అతి సమీపంలోనే శిల్పారామంను కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మన ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రతి నెల వేలకు వేలకు పైగా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉన్నది. చివరిగా పర్యాటక రంగానికి మరింత ప్రాధాన్యతనిస్తూ సంస్కృతి వారసత్వాన్ని కాపాడుకోవాలని ఆశిస్తూ మరొక్కసారి మన గౌరవ జిల్లా కలెక్టర్ మేడం గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న అతి అతిథులందరికీ, హాజరైన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లా పర్యాటక శాఖ తరఫున తల వంచి మీకు అందరికీ నమస్కరిస్తున్నామండి.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా డెవలప్ అవుతుంది కాబట్టి ఒక విధంగా ఆ, వీటన్నిటిలోని కూడా ఈ ప్రజల సహకారం అవసరం. ఇదే కాకుండా మనకి ఎయిర్పోర్ట్ కూడా దగ్గర ఉంది. సో ఎయిర్పోర్ట్ని కూడా మనం వాడుకోవచ్చు. ఇంకా ఎక్కువ ఫ్లైట్స్ మన ఆ, ఊరికి తీసుకొని రావాలి. తీసుకొని రావాలి అంటే మనం చెప్తున్నాం కదా, మనం నీట్గా ఉంచుకోవాలి. మన కర్నూలు జిల్లాకు రాగానే అందరికీ ఓ ఇంత నీట్గా ఉంది, ఇంత డిసిప్లిన్గా ఇక్కడ మనుషులు ఉన్నారు అనే ఒక ఇంప్రెషన్ రావాలి. అలా వస్తే అందరూ కూడా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఆ, జిల్లాలో ఇన్వెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుందండి. అలాగే ముఖ్యంగా ఇక్కడ నేను చూస్తే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, అదే వేదవతి ప్రాజెక్ట్ కానీ, అలాగే తుంగభద్ర కెనాల్ దగ్గర ప్రాజెక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా మనం డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా గ్రౌండ్ వాటర్ అనేది పెరుగుతుంది. కర్నూలు జిల్లాలో చాలా వరకు సగం వరకు కొంచెం కరువు ప్రాంతంగా ఉంది, గ్రౌండ్ వాటర్ లేదు అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ ప్రాజెక్ట్స్ కూడా డెవలప్ దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. ఇదే కాకుండా మనకి ఈ ప్లాంటేషన్ ఫారెస్ట్ కవర్ చూసుకుంటే కర్నూలు జిల్లాలో ఏడు శాతం మాత్రమే ఉంది. సో ఫారెస్ట్ కవర్ మనకి ముప్పై మూడు శాతం ఉంటే మంచిది, యాభై శాతం ఉంటే ఇంకా మంచిది. మీ అందరికీ తెలుసు, మొక్కలు ఎక్కువ నాటితే మనకి వర్షాలు సకాలంలో పడతాయి. వర్షాలు సకాలంలో పడితే మనం అన్ని పంటలు కూడా బాగా పండుతాయి, మనకి ఇబ్బంది ఉండదు. సో ప్లాంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను అందుకనే ఇక్కడ పీడీ డ్వామా గారు కూడా చెప్పారు, ఒక ఐదు వేలు మొక్కలు ఈ సంవత్సరం నాటారు అని చెప్పారు. బట్ ఇంకొక ఐదు వేలు నాటండి, ఎందుకంటే ఏడు శాతం ఎక్కడ, ముప్పై మూడు శాతం ఎక్కడ, మనసు మనం చాలా కష్టపడాలి. సో మొక్కలు అందరూ కూడా నాటండి, మొక్కని అడాప్ట్ చేసుకోండి, దాన్ని ఒక అమ్మలాగా, మొన్న ఎవరో అన్నారు అమ్మలాగా చూసుకోండి అని. మొక్కలు మనం జాగ్రత్తగా చూసుకుంటేనే అది రేపొద్దున మనల్ని కూడా ప్రొటెక్ట్ చేస్తాయి.